Mega vs Allu వివాదం రోజు రోజుకి మరింత ముదురుతోంది. పైకి అంతా బాగానే ఉన్నప్పటికీ లోలోపల మాత్రం ఇరు ఫ్యామిలీల మధ్య దుమారం రేగుతుంది. ఇక అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కనిపిస్తుంది. allu arjun ఉద్దేశించి మెగా బ్రదర్ నాగబాబు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేయడం, దానికి బన్నీ అభిమానులు ఓ రేంజ్లో ఫైర్ అవ్వడం చకచకా జరిగిపోయాయి. allu arjun అభిమానుల దెబ్బకు నాగబాబు ట్విట్టర్ అకౌంట్ను కూడా డిలీట్ చేశారు. మెగా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ నుంచి allu arjun ఎగ్జిట్ అయ్యారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. తాజాగా ఈ విభేదాలు కుటుంబ సభ్యుల వరకు వెళ్ళినట్లు తెలుస్తుంది. ఇటీవల మెగా కోడలు ram charan భార్య ఉపాసన పుట్టినరోజు సందర్భంగా allu arjun ఆయన భార్య స్నేహారెడ్డి ఎవరూ స్పందించలేదు. ఇది చాలదన్నట్టుగా pawan kalyan ఇటీవల allu arjun గురించి షాకింగ్ కామెంట్ చేశారు. 40 ఏళ్ల క్రితం హీరోలు అడవులను కాపాడేవారు, కానీ ఇప్పుడు పరిస్థితులు దీనికి పూర్తి విరుద్ధంగా ఉన్నాయని ఆయన అభిప్రాయపడ్డారు. ఇప్పుడు హీరోలు అడవులను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని చెప్పి pawan kalyan సంచలన కామెంట్ చేశారు. నేను ఇండస్ట్రీకి చెందిన వాడినేనని pawan kalyan గుర్తు చేశారు. ఇలాంటి సినిమాలు చేయడానికి తాను చాలా ఇబ్బంది పడతానని pawan kalyan చెప్పుకొచ్చారు. అయితే pawan kalyan ఈ వ్యాఖ్యలు ఐకాన్ స్టార్ allu arjun ఉద్దేశించి చేశారని మెజారిటీ నెటిజన్లు అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలతో మెగా అల్లు వివాదం మరింత ముదిరినట్లయింది. మెగా డాటర్ niharika నిర్మాతగా మారి కమిటీ కుర్రాలు అనే సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాకు మెగా హీరోలు మద్దతుగా నిలిచారు. సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం ఈ సినిమా గురించి ట్వీట్ చేశారు. చిరంజీవి, ram charan, రాజమౌళి, సుకుమార్, నాని, రానా, డైరెక్టర్ క్రిష్ ఇలా చాలా మంది ఈ సినిమాపై రియాక్ట్ అయ్యారు. కానీ allu arjun మాత్రం niharika సినిమాపై ఎటువంటి కామెంట్స్ చేయలేదు. దీంతో బన్నీ మెగా ఫ్యామిలీతో సంధి కోసం ప్రయత్నించడం లేదని కూడా స్పష్టమవుతుంది.